Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మన ఛానల్ అయితే Konaseema kodi vepudu అయితే చేపిస్తున్నాం అన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఫస్ట్ అయితే నేను చికెన్ అయితే one and half K G chicken అయితే తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇలాగ ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మ్యారినేషన్కి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకున్నాము, వన్ స్పూను. ఇంకెంతేనండి. మ్యారినేషన్ చేసుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. మొత్తం అయితే ముక్కలకి కోటేటట్టు ఉప్పు, కారం, పసుపు కోటేటట్టు అయితే మంచిగా కలిపి పెట్టుకోవాలి పక్కన. ఈ విధంగా అయితే మ్యారినేట్ చేసుకోండి. తర్వాత ఈ దీనికి కావాల్సిన మసాలా దినుసులు అయితే చెప్తాను చూడండి. ధనియాలు, జీలకర్ర, జావిత్రి, స్టార్ ఫ్లవర్, చెక్క, లవంగ, ఇలాచి అన్నమాట. దీన్ని డ్రై రోస్ట్ అయితే చేసుకుందాము మనము. మొత్తం ఒక బాండిల్ పెట్టేసుకుని డ్రై రోస్ట్ అయితే చేసుకుందాము. నేను చేయి పెట్టానని మీరు కూడా అట్ట పెట్టకండి, నాకు కొంటే కొంచెం అలవాటు కాబట్టి నేను ఇలా విధంగా ఎంచుకుంటున్నాను. మీరు గంట పెట్టయితే ఎంచుకోండి. తర్వాత మీ స్పైసీకి తగినట్టు అయితే ఎండుమిర్చి అయితే వేసుకోండి. నేను ఒక పదిహేను ఎండుమిర్చి అయితే వేసుకున్నాను స్పైసీకి తగినట్టు. ఎండుమిర్చి కొన్ని కొన్ని కారంగా ఉంటాయి, కొన్ని సప్పగా ఉంటాయి. మీ స్పైసీని బట్టి మీరైతే ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఒక బాండీలు పెట్టేసుకొని దీంట్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఫ్రైకి ఆయిల్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అందుకని నేను five and half table spoon అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఫ్రైకి ఇంత ఆయిల్ అనుకోకండి, ఫ్రై ఐటమ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కొంచెం బాగా మంచిగా హీట్ అయ్యాక రెండు ఆనియన్స్ సన్నగా స్లైస్ చేసుకోండి. మీకు ఎంత సన్నగా చాప్ చేసుకుంటారో అంత సన్నగా చాప్ చేసుకొని ఆనియన్స్ అయితే వేయించేసుకుందాము. ఇది మరీ గోల్డెన్ బ్రౌన్ ఇంకా అవసరం లేదండి, బేబీ పింక్ లోకి వస్తే చాలన్నమాట. ఆ కలర్ లోకి వస్తే చాలు. ఆనియన్స్ మంచిగా వేపేసుకుందాము. చూడండి, బేబీ పింక్ కలర్ లోకి వచ్చాయి. ఇప్పుడు మనమైతే ఇందులోకి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఫ్రెష్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే టేస్ట్ మంచిగా ఉంటుంది. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. ఇలా తిప్పుతూ ఉంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది త్వరగా పచ్చివాసన పోతుంది. తర్వాత ఇలాగా పచ్చిమిర్చి అయితే కొంచెం మధ్యలో చేసుకొని వేసుకుందాము. నేనైతే ఒక సిక్స్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఈ పెద్దగా స్పైసీగా ఏం లేవు.
తర్వాత కరివేపాకు, కరివేపాకు అయితే మంచిగా ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట కర్రీకి మొత్తము. వేయంగానే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి మంచిగా వేపుకున్నాక పచ్చిమిర్చి మంచిగా వేగాలండి ఆయిల్లో. మంచిగా వేగాక ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, ఉప్పు కారం పసుపు వేసుకొని అదైతే వేసేసుకుందాము. దీన్ని మంచిగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఈ చికెన్లోంచి మనకు వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. వాటర్ అసలు వేయనవసరం లేదు, చాలా ఎక్కువ వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. మ్యాగ్నేట్ చేసి పెట్టాం కాబట్టి ఉప్పు పసుపు కారం వేసి వాటర్ అయితే చికెన్లోంచి మంచిగా ఊరుతుంది ఎక్కువగా. బాగా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేయండి కింద నుంచి పై వరకు. మసాలా అంతా ముక్కకైతే పట్టాలన్నమాట. దీన్ని మూత పెట్టేసి ఒక five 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 to ten minutes అయితే సిమ్లో ఉడికిచ్చేసుకుందాం మంచిగా. చూడండి వాటర్ అయితే రిలీజ్ అయింది కదా, మంచిగా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి దీంట్లో నుంచి. ఇంకొకసారి కలిపేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇందాక మనం కొంచెమే వేసాము సాల్ట్, ఇప్పుడు ఫ్రైకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఒకసారి తిప్పేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. వాటర్ రిలీజ్ అయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కానీ ఆ సాల్ట్తో కూడా ఇంకొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట చికెన్లో. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. చూడండి వాటర్ రిలీజ్ అయింది కదా, మంచిగా వాటర్ అయితే రిలీజ్ అయింది. ఈ వాటర్ అంతా వెనికిపోవాలండి, ఇనికిపోయి ఆయిల్ తేలాలన్నమాట మంచిగా. ఇప్పుడు చికెన్ అయితే ఉడుకుతుందండి, ఈ వాటర్లో ఉడుకుతుంది. మూత పెట్టేసేసి వాటర్ ఇనికిపోయేంత వరకు అయితే మనం బాయిల్ చేసుకుందాము. చూడండి ఇంకా వాటర్ రిలీజ్ ఇంకా ఉంది. ఇంకా మంచిగా ఫ్రై చేసుకుందాం. కొంచెం హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ వాటర్ ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనము గ్రైండ్ చేసుకున్నాము కదండి ధనియాలు జీలకర్ర, ఆ పొడి ఉంది కదా, ఆ పొడి ఒక్కొక్కసారి కోట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ టైం కోట్ చేస్తున్నాను దీన్ని, ఫస్ట్ కోటింగ్ ఇది వేసి ఫస్ట్ తిప్పాలన్నమాట. మంచిగా తిప్పి ఒక టూ మినిట్స్ ఉంచేయాలి. ఫస్ట్ కోటింగ్ అయితే వేసాను ఆ మసాలా.
ఇలా కోటింగ్ కోటింగ్ ఎందుకంటే ముక్కకి మసాలా అనేది మంచిగా పడుతుంది. ఒక మూడు సార్లు నాలుగు సార్లు వేసుకుంటే కోటింగ్ కోటింగ్ లాగా. తర్వాత ధనియాల పొడి వేసానండి కొంచెము, అది మిస్ అయ్యింది. ధనియాల పొడి అయితే కొంచెం వేసాను. వేసి మంచిగా ఫ్రై చేద్దాం దీన్ని కూడా. చూసారా, వాటర్ అయితే మొత్తం ఇనికిపోయింది. ఇప్పుడు ఆయిల్ తేలుతా ఉంది. ఆయిల్ కూడా ముక్కకు పట్టేస్తుంది, ఆయిలే అనిపించదు అసలు. మంచిగా ఫ్రై చేస్తున్నాను. తర్వాత సెకండ్ కోటింగ్ అనమాట. మళ్ళీ రెండోసారి కూడా వేసుకుంటున్నాను అదే పొడి. మళ్ళా మంచిగా కోట్ చేద్దాము చికెన్ కంతా. స్టెప్ స్టెప్ వైజ్గా వేస్తుంటే నీకు ముక్కకి మంచిగా మసాలా పట్టి లోపల వరకు వెళ్తుందండి. మసాలా తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది మనకి. తిప్పుతూనే ఉండాలంటే కొంచెం ఓపికతోటి మంచిగా తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, ఆయిల్ అంతా మొత్తం రిలీజ్ అవుతుంది బయటికి ఇప్పుడు. తర్వాత మళ్ళా లాస్ట్ నెక్స్ట్ కోటింగ్ కూడా వేద్దాము దీనికి. మొత్తం అయితే వేసేసానండి. మూడు సార్లుగా వేసుకున్నాను అనమాట. ఈ పొడి మంచిగా కోట్ అవుతుంది చికెన్ ముక్కకి మొత్తము. బాగా తిప్పుకుంటూ ఉండాలండి. ఆయిల్ మొత్తం ముక్కకు పట్టేసి మొత్తం ఆయిల్ని ముక్క పీల్చేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు మంచిగా రోస్ట్ అవుతుంది చికెన్ అనేది. చూసారా, ఒక్క ఆయిల్ చుక్క కూడా లేదు. ఇందాక ఆయిల్ ఎంత ఉంది, మొత్తం ముక్క అయితే పీల్చేసింది అనమాట. ఇప్పుడు లైట్ గా మీకు కావాల్సి కావాల్సి ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే కొంచెం అంటే కొంచెం చికెన్ మసాలా కూడా వేసాను దీంట్లోకి, ఫ్రైకి మంచి ఫ్లేవర్ని ఇస్తుందని. దీన్ని ఫైవ్ మినిట్స్ సిమ్లో అలాగే వదిలేద్దామండి కాసేపు ఇలాగ తిప్పేసి. కింద నుంచి మంచిగా కోట్ చేసుకోవాలి. కింద నుంచి మంచిగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేయాలండి. కింద అడుగున మసాలా ఉంటుంది కదా, గీకుతూ గీకుతూ అయితే ఫ్రై చేయాలి అనమాట. మంచిగా మసాలా ముక్కకైతే కోట్ అవుతుంది. చూడండి ఎంత మంచిగా కోట్ అయిందో మసాలా అయితే, చాలా సూపర్ గా కోట్ అయింది అనమాట. ఇంకొంచెం రోస్ట్ చేద్దాం దీన్ని. ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా ముక్కకు పట్టేస్తుంది మంచిగా. చూడండి ఆయిల్ మొత్తం ముక్కకు పట్టేసింది. ఫైనల్లీ అయితే కొత్తిమీర అయితే సన్నగా చాప్ చేసేసుకొని వేసుకుంటున్నాను అనమాట.
మీ ఇష్టం అండి, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేయట్లేదు, ఓన్లీ కొత్తిమీరతోనే చేస్తున్నాను అనమాట. కొత్తిమీర కూడా ఒకసారి మిక్స్ చేసేద్దాము. చూసారా, ఆయిల్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. గీకుతూ గీకుతూ ఫ్రై చేస్తే కింద మసాలా అంతా ముక్కలకైతే మంచిగా కోట్ అవుతుంది. చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. ఇది పప్పు చారు, మిరియాల రసం, సాంబారు, ఉట్టన్నంలో కూడా తినేయచ్చండి, భలే ఉంటుంది అసలు. ఈ Konaseema kodi vepudu అయితే కొంచెం స్పైసీ స్పైసీగా ఈ మాన్సూన్ వెదర్ కి అయితే ఇలాంటి స్పైసీ స్పైసీ వేపుడులు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అయితే ఈ కలర్లో అయితే వచ్చేస్తుందండి వేపుడు మొత్తం. మనకి చాలా అంటే చాలా మంచిగా రుచిగా ఉంటుందండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఈ విధంగా అయితే చేయండి, చాలా సూపర్ గా వస్తుంది అనమాట. మన బ్యాచిలర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఈ విధంగా చేసుకుంటే సింపుల్ గా రూమ్స్ లో అయితే చాలా యమ్మీగా కుదురుతుంది. చికెన్ ఫ్రై అనేది, Konaseema kodi vepudu అనేది ఇది గోదావరి స్టైల్ అండి. చాలా మంచిగా స్పైసీగా చేసుకుంటారు వాళ్ళైతే. తర్వాత లాస్ట్ అయితే నేను తినేస్తున్నాను, టేస్ట్ చేస్తాను. మొత్తం ఫ్రైతోనే కలుపుకున్నాను అనమాట రైస్ మొత్తము. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.